బిగ్ బాస్ హౌస్లో కొట్టుకోవడం కామన్ అయింది. ఇప్పుడు అందిన తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
నామినేషన్లో కంటెస్టెంట్స్ మధ్య కొట్లాట, పవన్ కళ్యాణ్, డీమాన్ పవన్లకు రెడ్ కార్డ్. ఈ మధ్యనే మొదలైనట్లు అనిపిస్తున్న బిగ్ బాస్ సీజన్ చూస్తుండగానే చివరి దశకు చేరుకుంది. గత వారం ఫ్యామిలీ వీక్తో హృదయంగా సాగినప్పటికీ శుక్రవారం రోజు దివ్య వర్సెస్ తనుజ మధ్య జరిగిన గొడవ ఈ సీజన్ the best ఫైట్గా చెప్పవచ్చు. డిఫెన్స్ పవన్, రితు చౌదరి మధ్యలో కలగజేసుకుని దివ్య ఆపకపోయింది అంటే ఒకరిని ఒకరు జుట్టు పట్టుకొని కొట్టుకునే పరిస్థితి కనిపించింది. ఆ రేంజ్లో గొడవలు జరిగాయి. అయితే అది కేవలం టీజర్ మాత్రమే. నేడు టెలికాస్ట్ కాబోయే ఎపిసోడ్లో నామినేషన్ని చూపిస్తే మీ మైండ్ బ్లాక్ అవ్వడం ఖాయం. తిట్టుకోవడం, కొట్టుకోవడం, ఏడవడం లాంటివన్నీ ఈరోజు నామినేషన్లో మనం చూడొచ్చు. కెప్టెన్ అవ్వడం వల్ల రీతు చౌదరి ఒక్కటే నామినేషన్ నుంచి తప్పించుకుంది. మిగిలిన ఎనిమిది మంది నామినేషన్లోకి వచ్చారు. తనుజ, పవన్ కళ్యాణ్, ఇమ్మాన్యుయల్, భరణి, సంజన, దివ్య, సుమన్ శెట్టి మరియు డీమాన్ పవన్ నామినేషన్లోకి వచ్చారు. వీరిలో సుమన్ శెట్టికి అందరికంటే తక్కువ ఓట్లు ప్రస్తుతానికి పడుతున్నాయి. ఈ వారం ఎలిమినేట్ సుమన్ శెట్టి, దివ్య మధ్యలో ఉండే అవకాశం ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెడితే నేడు నామినేషన్లో పవన్ కళ్యాణ్, డీమాన్ పవన్ల మధ్య కొట్లాట జరిగే రేంజ్లో గొడవలు అయ్యాయి. అటు వీళ్ళిద్దరి మధ్యలో రీతు చౌదరి కూడా రావడంతో ఈ గొడవ తారస్థాయికి చేరింది అంట. ఈ వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున పవన్ కళ్యాణ్, డిమాండ్ పవర్లకు రెడ్ కార్డు ఇచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదంట. ఇక ఈరోజు నామినేషన్లో జరిగిన అతిపెద్ద గొడవలో రెండవది సంజన మరియు రీతు చౌదరి మధ్య జరిగింది.